తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా రాముడు కృష్ణుడు అంటే ఇలానే ఉంటారేమో అనిపించేంతగా నటించి మెప్పించి అందరి హృదయాలకు దగ్గరైన ఈయన మరెవరో కాదు, the legendary actor Nandamuri Taraka Ramarao గారు. ఈయన తెలుగు సినిమా నటుడు, తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు గారు తెలుగు, తమిళం, హిందీ, గుజరాతీ భాషల్లో కలిపి దాదాపు 303 సినిమాల్లో నటించారు. పలు సినిమాలను నిర్మించి మరెన్నో సినిమాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించారు. అయితే రామారావు గారు 1982 మార్చి 29న తెలుగుదేశం పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యానికి తెరదించుతూ అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత 3 దఫాలుగా 7 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి అప్పటి వరకు అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా కూడా నిలిచారు. అయితే నందమూరి తారక రామారావు గారు 1923 మే 28వ తేదీన సాయంత్రం 4:32 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య వెంకటరామమ్మ దంపతులకు జన్మించారు. మొదట కృష్ణ అని పేరు పెట్టాలని అనుకున్నప్పటికీ మేనమామ తారక రాముడైతే బాగుంటుందని వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పడంతో ఆ పేరే పెట్టారు. తర్వాత అది కాస్త తారక రామారావుగా మారింది. పాఠశాల విద్య మొత్తం విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలోనే చదివారు. అయితే ఆ తరువాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజ్లో జాయిన్ అయ్యారు. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు విభాగానికి హెడ్. ఒకసారి రామారావును ఒక నాటకంలో ఆడవేషం వేయమని చెప్పారు. అయితే రామారావు గారు తను మీసాలు తీయటానికి ససేమేరా అన్నారట. మీసాలతోటే నటించడం వలన అతనికి మీసాల నాగమ్మ అనే పేరు కూడా వచ్చింది. అయితే 1942 మే నెలలో 20 ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవరామ తారకాన్ని పెళ్లి చేసుకున్నారు. వివాహం విద్యనాసాయ అన్నట్లు పెళ్ళైన తర్వాత పరీక్షల్లో 2 సార్లు తప్పారు. తర్వాత గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. అక్కడ కూడా నాటక సంఘాల కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనేవారు. ఆ సమయంలోనే నేషనల్ ఆర్ట్ థియేటర్ గ్రూప్ అంటే ఎన్ఏటి అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కామల, నాగభూషణం, కేవీఎస్ శర్మ తదితరులతో చేసిన పాపం వంటి ఎన్నో నాటకాలు చేశారు. ఆ తర్వాత కాలంలో ఈ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించింది. ఎన్టీఆర్ మంచి చిత్రకారుడు కూడా. రాష్ట్ర వ్యాప్త చిత్రలేఖన పోటీల్లో అతనికి బహుమతి కూడా వచ్చింది. కాగా తారక రామారావు బసవతారకం దంపతులకు 11 మంది సంతానం. 11 మందిలో 7 కుమారులు, 4 కుమార్తెలు. జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహనకృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర్ కృష్ణ కుమారులు కాగా లోకేశ్వరి, దగ్గుబాటి పురంధేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి కుమార్తెలు. అయితే 1962లో ఎన్టీఆర్ పెద్ద కుమారుడు అయిన నందమూరి రామకృష్ణ ఇరుగు పొరుగు సినిమా షూటింగ్ సమయంలోనే మరణించారు. అయితే ఆయన జ్ఞాపకార్థం నాచారంలో రామకృష్ణ స్టూడియోస్ అనే ఫిల్మ్ స్టూడియోను కూడా స్థాపించారు. ఇంకా ఎన్టీఆర్ రెండవ కొడుకు నందమూరి జయకృష్ణ. ఈయన ఒక సినిమా ఎగ్జిబ్యూటర్ అండ్ నిర్మాత కూడా. ఆయన కుమారుడు నందమూరి చైతన్య కృష్ణ కూడా ఒక సినీ నిర్మాతే. థియేటర్ యజమాని అయిన ఎన్టీఆర్ మూడవ కొడుకు నందమూరి సాయికృష్ణ 2004లో డయాబెటిక్ సమస్యలతో మరణించారు. ఆగస్టు 29, 2018న కారు ప్రమాదంలో మరణించిన ఆయన నాలుగవ కొడుకు నందమూరి హరికృష్ణ టీడీపీ తరపున రాజ్యసభకు ఎన్నికైన బాలనటుడు. హరికృష్ణ కుమారులు నందమూరి కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగు సినిమాలో నటులు. ఇంకా ఎన్టీఆర్ ఐదో కుమారుడు అయిన నందమూరి మోహన కృష్ణ సినిమాటోగ్రాఫర్ మరియు ఆయన కుమారుడు తారకరత్న కూడా ఒక మంచి నటుడే. ఈయన కూడా 2023లో మరణించారు. ఇంకా ఎన్టీఆర్ ఆరో కుమారుడు అయిన నందమూరి బాలకృష్ణ 1980 మధ్యకాలం నుండి టాలీవుడ్ లోని ప్రముఖ నటుల్లో ఒకరు. ఆయన బాలనటుడిగా కూడా తన కెరీర్ ని ప్రారంభించారు. బాలకృష్ణ 2014 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఇంకా ఎన్టీఆర్ ఏడవ కుమారుడు అయిన నందమూరి రామకృష్ణ ఒక నిర్మాత. అయితే ఎన్టీఆర్ మూడవ కుమార్తె అయిన భువనేశ్వరి గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని వివాహం చేసుకున్నారు. ఎన్టీఆర్ రెండవ కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి ఒక రాజకీయ నాయకురాలు. ఆమె లోక్సభలో భారత జాతీయ కాంగ్రెస్ కు ప్రాతినిధ్యం వహించి కేంద్ర మంత్రిగా పనిచేశారు. తర్వాత ఆమె భారతీయ జనతా పార్టీకి తన విధేయతను మార్చుకున్నారు. ఎన్టీఆర్ నాలుగవ మరియు చిన్న కుమార్తె ఉమామహేశ్వరి ఆగస్టు 1, 2022న హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని తన ఇంట్లో శవమై కనిపించారు. పోలీసుల ప్రకారం ఆమె మరణం ఆత్మహత్యకు ఉదాహరణగా కనిపిస్తుంది. కానీ ఎటువంటి సూసైడ్ నోటు అక్కడ కనిపించలేదు. ఇంకా ఎన్టీఆర్ భార్య బసవతారకం గారు 1985లో క్యాన్సర్తో మరణించారు. ఆమె జ్ఞాపకార్థం 1986లో ఎన్టీఆర్ హైదరాబాద్లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ను ప్రారంభించారు. 1993లో ఎన్టీఆర్ తెలుగు రచయిత్రి అయిన లక్ష్మీ పార్వతిని మళ్లీ వివాహం చేసుకున్నారు. ఇంకా ఆయన సినీ జీవితానికి వస్తే రామారావు గారు కాలేజీలో చదువుతున్న సమయంలోనే వారి ఆస్తి మొత్తం ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులోనే ఉన్న రామారావు గారు జీవనం కోసం చాలా పనులే చేశారు. కొన్ని రోజుల పాటు పాల వ్యాపారం, తరువాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపేవారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవాడు కాదు ఈయన. రామారావు గారు 1947లో పట్టభద్రుడయ్యారు. తదనంతరం అతను మద్రాస్ సర్వీస్ కమిషన్ పరీక్ష కూడా రాశారు. పరీక్ష రాసిన 1100 మంది నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో ఒకరిగా నిలిచారు. అప్పుడు అతనికి మంగళగిరిలో సబ్ రిజిస్టర్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాలలో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో 3 వారాల కంటే ఎక్కువగా ఉండలేకపోయారు. అప్పుడే ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు గారు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే అతన్ని మద్రాసు పిలిపించి పల్లెటూరు పిల్ల అనే సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావు గారికి 1116 పారితోషికం లభించింది. వెంటనే అతను తన సబ్ రిజిస్టర్ ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మనదేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించారు. అందుచేత అతను మొదటిసారిగా కెమెరా ముందుకు వచ్చిన సినిమా మనదేశం అయింది.
1949లో వచ్చిన ఆ సినిమాలో అతను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించారు. 1950లో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరంలో ఎల్వి ప్రసాద్ సావుకారు కూడా విడుదలైంది. అలా నందమూరి తారక రామారావు సినీ జీవితం ప్రారంభమైంది. రెండు సినిమాల తరువాత ఎన్టీఆర్ తన నివాసం మద్రాసుకు మార్చివేశారు. థౌజండ్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని అందులో ఉండేవారు ఈయన. ఆయనతో పాటు ఆ గదిలో నిర్మాత యోగానంద్ కూడా ఉండేవారు. 1951లో కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తరువాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి మల్లీశ్వరి, 1952లో ఎల్వి ప్రసాద్ పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు చిత్రం చంద్రహారం అతనికి నటుడిగా ఒక గొప్ప కీర్తిని తెచ్చిపెట్టాయి. ఈ సినిమాలన్నీ కూడా విజయవంతంగా ఆడాయి. ప్రతి సినిమాకు నెలకు 500 రూపాయల జీతం, 5,000 రూపాయల పారితోషికము ఇచ్చారు. పాతాళ భైరవి 10 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. 1956లో విడుదలైన మాయాబజార్లో అతను తీసుకున్న 7,500 రూపాయల పారితోషికము అప్పట్లో అత్యధికమని భావిస్తారు. 1959లో ఏవిఎం ప్రొడక్షన్ వారు నిర్మించి విడుదల చేసిన భూ కైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు గారు ప్రాణప్రతిష్ఠ చేశారు. 1960లో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. శ్రీమద్విరాట పర్వంలో అతను 5 పాత్రలు పోషించారు. ఆ విధంగా 1950లలో ఎన్టీఆర్ ఎంతో ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగారు. సంవత్సరానికి 10 సినిమాల చొప్పున నటిస్తూ ఉండేవారు. 1963లో విడుదలైన లవకుశ అతి పెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఎన్టీఆర్ సినిమాల్లోకి వచ్చిన 22 సంవత్సరముల వరకు అతని పారితోషికం 4 లేదా 5 అంకెల్లోనే ఉండేది. 1972 నుంచి ఆయన పారితోషికం లక్షల్లోకి చేరింది. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన మొదటి చిత్రం 1961లో విడుదలైన సీతారామ కళ్యాణం. ఈ చిత్రాన్ని తన సోదరుడు త్రివిక్రమరావు ఆధీనంలోనే నేషనల్ ఆర్ట్ ప్రొడక్షన్ పతాకంపై విడుదల చేశారు. 1977లో విడుదలైన దానవీర శూరకర్ణలో అతను 3 పాత్రల్లో నటిస్తూ స్వయంగా దర్శకత్వం చేశారు. 1978లో విడుదలైన శ్రీరామ పట్టాభిషేకం సినిమా కూడా అతను దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ నటించిన సాంఘిక చిత్రాలు అడవి రాముడు, యమగోల గొప్ప బాక్స్ ఆఫీస్ వద్ద విజయం సాధించాయి. 1991 ఎన్నికల ప్రచారం కోసం అతను నటించి దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర 1991లో విడుదలైంది. ఎన్టీఆర్ క్రమశిక్షణలో చాలా ఖచ్చితంగా ఉండేవారట. గంభీరమైన తన స్వరాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు మద్రాస్ మెరీనా బీచ్ లో సాధన చేసేవారట. నర్తనశాల సినిమా కోసం అతను వెంపటి చినసత్యం దగ్గర కూచిపూడి కూడా నేర్చుకున్నారట. వృత్తి పట్ల అతని నిబద్ధత అటువంటిది. కెమెరా ముందు ఎన్టీఆర్ తడబడిన దాఖలే లేవని చెబుతుంటారు. ఎందుకంటే అతను డైలాగులను ముందుగానే కంఠస్థ పెట్టేవారు. బిరుదాంకితుడైన రామారావు గారు తన 44 ఏళ్ల సినిమా జీవితంలో 13 చారిత్రకాలు, 55 జానపద, 186 సాంఘిక, 44 పౌరాణిక చిత్రాలు చేశారు. 1968లో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. 1978లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ స్వీకరించారు. ఇంకా ఆయన రాజకీయ రంగ ప్రవేశం గురించి చూసుకుంటే 1978లో ఆంధ్రప్రదేశ్లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాటల వలన అపకీర్తి పాలైంది.
తరచూ ముఖ్యమంత్రులు మారుతూ ఉండేవారు. 5 సంవత్సరాల కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు మారారు. ముఖ్యమంత్రిని ఢిల్లీలో నిర్ణయించి రాష్ట్రంలో శాసనసభ్యుల చేత నామకార్థం ఎన్నిక చేయించేవారు. ఈ పరిస్థితి కారణంగా ప్రభుత్వం అప్రదిష్ట పాలైంది. 1981లో ఊటీలో సర్దార్ పాపారాయుడు చిత్రం షూటింగ్ విరామ సమయంలో ఒక విలేకిరి, మీకు ఇంకో 6 నెలల్లో 60 సంవత్సరాలు నిండుతున్నాయి కదా, మరి మీ జీవితానికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటున్నారా అని అడిగారట. దానికి జవాబుగా, నేను నిమ్మకూరు అనే చిన్న గ్రామంలో పుట్టాను. తెలుగు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించారు. వారికి నేనెంతో రుణపడి ఉన్నాను. కాబట్టి నా తరువాతి పుట్టినరోజు నుండి నా వంతుగా ప్రతి నెలలో 15 రోజులు తెలుగు ప్రజల సేవ కోసం కేటాయిస్తానని చెప్పారట. అదే అతను చేయబోయే రాజకీయ ప్రయాణానికి మొదటి సంకేతం. అప్పటి నుంచి ఎన్టీఆర్ తాను నటించవలసిన సినిమాలు త్వర త్వరగా పూర్తి చేశారు. 1982 మార్చి 21న హైదరాబాద్ వచ్చినప్పుడు అభిమానులు అతనికి ఎర్ర తివాచీ పరిచి స్వాగతం పలికారు. 1982 మార్చి 29న మధ్యాహ్నం 2:30 కొత్త పార్టీ పెడుతున్నట్లు చెప్పారు. ఆ సమయంలోనే తన పార్టీ పేరు తెలుగుదేశంగా నిర్ణయించి ప్రకటించారు. పార్టీ ప్రచారానికై తన పాత వ్యానును బాగు చేయించి దానిని ఒక కదిలే వేదికగా తయారు చేయించారు. దానిపై నుండే అతను తన ప్రసంగాలు చేసేవారు. దానిని అతను చైతన్య రథం అని అనేవారట. ఆ రథంపై తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా అనే నినాదం రాయించారు. ఆ తర్వాత కాలంలో భారత రాజకీయాల్లో పరుగులెత్తిన ఎన్నో రథాలకు ఈ చైతన్య రథమే స్ఫూర్తి. ఎన్టీఆర్ ప్రజలను చైతన్యపరుస్తూ చైతన్య రథంపై ఆంధ్రప్రదేశ్ నలుమూలలకు ప్రచార యాత్రను సాగించారు. చైతన్య రథమే ప్రచార వేదికగా, నివాసంగా మారిపోయింది. ఒక శ్రామికుడు వలె కాకి దుస్తులు ధరించి నిరంతరం ప్రయాణిస్తూ ఉపన్యాసాలిస్తూ ప్రజల హృదయాలను దోచుకున్నారు. ఆంధ్రుల ఆత్మగౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకుని ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశారు. కాంగ్రెస్ అధికారాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేసిన ప్రచార ప్రభంజనమైంది. ఎన్టీఆర్ ప్రసంగాలు ఉద్వేగభరితంగా, ఉద్రేకపూరితంగా ఉండి ప్రజలను ఎంతో ఆకట్టుకునేవి. ముఖ్యమంత్రులను తరచూ మార్చడం, అది ఢిల్లీ పెద్దల నిర్ణయం ప్రకారమే తప్ప శాసనసభ్యుల మాటకు విలువ లేకపోవడం వంటి లక్ష్యంగా చేసుకుని తన ప్రసంగాలను మలుచుకున్నారు. కాంగ్రెస్ నాయకులు కుక్కమూతి పిందెలని, దగాకోరులని, దగుల్బాజీలని, అధిష్టానం చేతిలో కీలుబొమ్మలని తీవ్ర పదజాలంతో విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కారణంగా తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతిన్నదని, దాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారని విమర్శిస్తూ ఆ ఆత్మగౌరవ పునరుద్ధరణకే తాను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పారు. కాంగ్రెస్ నిర్వాకానికి అప్పటికే విసుగు చెందిన ప్రజలు అతని నినాదం పట్ల ఆకర్షితులయ్యారు. 1983 జనవరి 7న మధ్యాహ్నం ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. తెలుగుదేశం 199, కాంగ్రెస్ 60, సిపిఐ 4, సిపిఎం 5, బీజేపీ 3 సీట్లు గెలుచుకున్నాయి. 97 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ 9 నెలలు తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఓడిపోయింది. అతని విజయానికి అప్పటి దినపత్రికలు ఎంతగానో తోడ్పడ్డాయి. 1970లలో ఎదుర్కొన్న చిన్నపాటి ఒడిదుడుకులు తప్పించి ఎన్టీఆర్ సినిమా జీవితం విజయవంతంగా సాగింది.
అయితే అతని రాజకీయ జీవితం అలా నల్లేరుపై నడకలా సాగలేదు. అద్భుతమైన విజయాలకు, అవమానకరమైన అపజయాలకు మధ్య తూగుటూయలా సాగింది. ఎన్నికల ప్రచార సమయంలో ఎన్టీఆర్ కాంగ్రెస్ నాయకులపై చేసిన ఆరోపణల కారణంగాను, ఎన్నికల్లో తెలుగుదేశం చేతిలో కాంగ్రెస్ పొందిన దారుణ పరాభవం వల్లను ఆ రెండు పార్టీల మధ్య వైరభావం పెరిగింది. రాజకీయ పార్టీల మధ్య ఉండే ప్రత్యర్థి భావన కాక శత్రుత్వ భావన నెలకొంది. ఇది తెలుగుదేశం పాలిత ఆంధ్రప్రదేశ్ కు కాంగ్రెస్ పాలిత కేంద్రానికి మధ్య వివాదంగా మారే వరకు వెళ్ళింది. కేంద్రం మిథ్య అనేంత వరకు ఎన్టీఆర్ వెళ్లారు. 1983 శాసనసభ ఎన్నికల్లో అతను సాధించిన అపూర్వ విజయం అతని రాజకీయ జీవితంలో అత్యున్నత ఘట్టం. అధికారం చేపట్టిన తరువాత అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ తగ్గింపు వీటిలో ప్రధానమైనది. ఈ నిర్ణయాల కారణంగానే చాలా వేగంగా ప్రజాభిమానం కోల్పోసాగారు. 1984 ఆగస్టు 16న నాదెండ్ల భాస్కర్ రావు, అప్పటి గవర్నర్ రామ్లాల్, ప్రధానమంత్రి ఇందిరాగాంధీల లోపాయకారి సహకారంతో రామారావును అధికారం నుండి తొలగించి తాను దొడ్డిదారిని గద్దెనెక్కడంతో తిరిగి రామారావు ప్రజల్లోకి వెళ్లారు. జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటారు. ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో మిత్రపక్షాలు అతనికి ఎంతో సహాయం చేశాయి. ఫలితంగా సెప్టెంబర్ 16న రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించడం కేంద్ర ప్రభుత్వానికి తప్పింది కాదు. నెల రోజుల్లోనే అతని ప్రభ తిరిగి శిఖరాగ్రానికి చేరిన సందర్భం అది. ఆంధ్రప్రదేశ్లో మొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత అతను ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. 1984లో సినిమా రంగంలో స్లాబ్ విధానంను అమలుపరిచారు. ప్రభుత్వానికి ఖర్చు తప్ప ఎందుకు పనికిరాదని శాసనమండలిని రద్దు చేశారు. హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ కట్టపై సుప్రసిద్ధులైన తెలుగువారి విగ్రహాలు నెలకొల్పారు. అయితే నాదెండ్ల కుట్ర కారణంగా శాసనసభలో తనకు తగ్గిన ఆధిక్యతను తిరిగి సంపాదించే ఉద్దేశంతో 1985లో మార్చిలో ప్రజల తీర్పు కోరుతూ మధ్యంతర ఎన్నికలకు వెళ్లారు. ఆ ఎన్నికల్లో 202 స్థానాల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చారు. 1985-89 మధ్య కాలంలో తన ఏకస్వామ్య పాలన వలన ఎన్టీఆర్ ఎంతో అప్రతిష్ట పాలైపోయారు. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ అన్నీ తానే అయి నడిపించారు. ప్రజల్లో నిరసన భావం కలగడానికి ఇదే ప్రధాన కారణమైంది. 1989లో ఎన్నికలకు కొద్ది నెలల ముందు మొత్తం మంత్రివర్గాన్ని ఏకపక్షంగా రద్దుపరిచి కొత్త మంత్రుల్ని తీసుకున్నారు. ఈ కాలంలో జరిగిన కొన్ని కులఘర్షణలు కూడా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీశాయనే చెప్పుకోవాలి. 1989 ఎన్నికల్లో ఇది కూడా తీవ్ర ప్రభావం చూపింది. కాంగ్రెస్ తెలుగుదేశాన్ని చిత్తుగా ఓడించి తిరిగి అధికారానికి వచ్చింది. ఎన్నికల్లో ఓడిపోయిన భారతదేశంలోని ప్రాంతీయ పార్టీలన్నీ కమ్యూనిస్టులతో కలిపి కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా నేషనల్ ఫ్రంట్ అనే ఒక సంకీర్ణాన్ని ఏర్పాటు చేయడంలో ఎన్టీఆర్ విజయం సాధించారు. 1991లో నంద్యాల లోక్సభ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ తరపున అభ్యర్థిగా అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు నిలబడగా, ప్రధానమంత్రి అయిన ఒక తెలుగువాడికి గౌరవ సూచకంగా ఎన్టీఆర్ ఎవరినీ పోటీగా నిలబెట్టలేదు. 1989-94 మధ్య కాలంలో ఎన్టీఆర్ రాజకీయ చరిత్రలో అత్యంత నిమ్న దశగా చెప్పవచ్చు. ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అధికార కాంగ్రెస్ పార్టీ చేతిలో అవమానాలు పొందారు. శాసనసభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఘర్షణ ఏ స్థాయిలో ఉండేదంటే ఈ కాలంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ సభ్యులను 9 సార్లు సభ నుండి బహిష్కరించారు. ఈ కాలంలో ఎన్టీఆర్ 4 సినిమాల్లో నటించారు కూడా. తన జీవిత కథ రాస్తున్న లక్ష్మీ పార్వతిని 1993లో సెప్టెంబర్లో పెళ్లి చేసుకున్నారు. రామారావు వ్యక్తిగత జీవితంలో ఇదొక కీలక మలుపనే చెప్పుకోవాలి. ఈ పెళ్లి కారణంగా అతని వ్యక్తిగత జీవితంపై, కుటుంబ సభ్యులతో అతనికి సంబంధాలపై నీడలు కమ్ముకున్నట్లు కనిపించాయి. 1994లో కిలో బియ్యం 2 రూపాయలు, సంపూర్ణ మద్య నిషేధం వంటి హామీలతో మునుపెన్నడూ ఏ పార్టీ కూడా సాధించనన్ని స్థానాలు గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చారు. ప్రభుత్వ ఖజానాకు ఎంత భారం పడినా కూడా ఎన్టీఆర్ తన హామీలను అమలుపరిచేవారు. అయితే అతను రెండవ భార్య లక్ష్మీ పార్వతి పార్టీ ప్రభుత్వ విషయాలలో విపరీతంగా కలుగజేసుకున్నారు అనే ప్రచారంతో ప్రముఖులు అభద్రతా భావానికి లోనయ్యారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడంతో రామారావు ముఖ్యమంత్రి పదవిని కోల్పోయారు. అంతటితో ఎన్టీఆర్ రాజకీయ జీవితం ముగిసినట్లయింది. తరువాత 1996 జనవరి 18న 73 సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. 33 ఏళ్ల తెర జీవితంలోనూ 13 ఏళ్ల రాజకీయ జీవితంలోనూ నాయకుడిగా వెలిగిన ఎన్టీఆర్ చిరస్మరణీయుడు. అతను మరణించినప్పుడు ఈనాడు పత్రికలో శ్రీధర్ వేసిన కార్టూను ప్రజల హృదయాల్లో ఎన్టీఆర్ పట్ల ఉన్న అభిమానానికి అద్దం పడుతుంది. మహానాడు నందమూరి తారక రామారావు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం మే 28న తెలుగుదేశం పార్టీ చేసుకునే ఉత్సవం. 2022లో తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ల మహానాడును విజయవాడలో మే 28న ఆవిర్భావ వేడుకలు హైదరాబాద్లో మార్చి 29న జరిగాయి. పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు శత జయంతి ఉత్సవాలు ఏడాది పాటు వేడుకగా జరిగాయి. ఎన్టీఆర్ పేరిట సినిమా ప్రముఖులకు జీవితకాలంలో చేసిన సేవకు గుర్తింపుగా ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1996లో నెలకొల్పింది. 2002 వరకు ఇస్తూ వచ్చిన అవార్డులన్నీ ప్రభుత్వం తర్వాత నిలిపివేసింది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా 2006 జనవరి 18న ఈ పురస్కారాన్ని పునరుద్ధరించాలని ప్రభుత్వం మళ్లీ నిర్ణయించుకుంది. అయితే సినీ రాజకీయ రంగాల్లో చెరగని ముద్ర వేసిన నందమూరి తారక రామారావు శత జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎన్టీఆర్ 100 రూపాయల స్మారక నాణాన్ని 2023 ఆగస్టు 28న విడుదల చేశారు. అయితే అసలు సిసలైన ప్రజానాయకుడు ఎన్టీఆర్ఏ. ఆంధ్రప్రదేశ్లో అతను సమకాలికల్లో అతనంతటి ప్రజానాయకుడు మరొకరు లేరు. వటవృక్షం లాంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ధీటైన ప్రత్యామ్నాయాన్ని నిలబెట్టిన గొప్పతనం పూర్తిగా పరిచయం చేసిన వారు ఎన్టీఆర్ఏ. పట్టుదలకు, క్రమశిక్షణకు మారుపేరైన వ్యక్తి ఆయన. ఈ కారణాల వల్లే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని స్థిరమైన ప్రభుత్వాన్ని, ప్రభావవంతమైన ప్రతిపక్షాన్ని రాష్ట్ర ప్రజలకు ఇవ్వగలిగారు. తెలుగు జాతికి, తెలుగు భాషకు దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. స్త్రీలకు ఆస్తిలో వాటా ఉండాలని చట్టం తెచ్చిన ఘనత రామారావు గారిదే. బలహీన వర్గాలకు లక్షలాదిగా ఇల్లు కట్టించిన గొప్పతనం ఈయనకే దక్కింది. 2 రూపాయలకే కిలో బియ్యం వాగ్దానం చేసి ఎన్నో ఆర్థిక ఇబ్బందులకు ఓర్చి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. తెలుగు గంగ ప్రాజెక్టులో పట్టుబట్టి రాయలసీమ సాగునీటి అంశాన్ని చేర్చిన ఘనత కూడా ఎన్టీఆర్దే. దేశంలో ప్రధాన ప్రతిపక్షాలకు ఒక తాటిపైకి తెచ్చిన నేత అతను. ఎందరో కొత్త వారిని, బాగా చదువుకున్న వారిని రాజకీయాలకు పరిచయం చేసి ఒంటి చేత్తో వారిని గెలిపించిన ప్రజానాయకుడు ఆయనే. దేవేందర్ గౌడ్, కె చంద్రశేఖరరావు గారు మొదలైన నేతలను కూడా అతనే పరిచయం చేశారు.
నక్సలైట్లు కూడా దేశభక్తులే బ్రదర్ అంటూ సమర్థించడం కూడా ఒక విశేషమే. మద్రాసులో అతను ఉండగా తిరుపతి వెళ్లిన తెలుగు యాత్రికులకు మొక్కుబడిగా మద్రాసు వెళ్లి అతన్ని దర్శించుకుని వచ్చేవారట. మహిళలకు ఆస్తి హక్కు, వెనకబడిన కులాల వారికి రిజర్వేషన్లు, పురోహితులుగా ఎవరైనా ఉండవచ్చుననే అంశం కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలనే చెప్పుకోవాలి. రామారావు గారికి బాబాలు మాతల పిచ్చి లేదు. దేవుని పట్ల భక్తి ఉంది, బుద్ధిని పట్ల అపారమైన గౌరవం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అప్పటిదాకా కొన్ని కులాల వారికి మాత్రమే అన్ని రాజకీయ పదవులను కట్టబెట్టడంతో ఎన్టీఆర్ మిగతా కులాల వారికి ఆశాకిరణంలాగా కనిపించేవారు. ఎన్టీఆర్ మొట్టమొదటిసారిగా అన్ని కులాల వారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు కల్పించారు. ఆయన చేసిన కృషి ఫలితంగానే ఈనాటికి బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలని పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థలను రద్దు చేసి తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకే ఆరాధ్య దైవంగా మారారు. అయితే ఒక పక్క ఎన్నో విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. ఏకస్వామ్య పరిపాలన, వ్యక్తుల గురించి, రాజకీయ పార్టీల గురించి అతను వాడిన భాష రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించింది. ఇతర పార్టీలు దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో రాజకీయ నేతలు వాడే భాష స్థాయి మరింత పడిపోయింది. ఏ ఇతర నేతకు లభించని ప్రజాదరణ పొందినా కేవలం స్వీయ తప్పిదాల కారణంగా దాన్ని నిలుపుకోలేకపోయారు. అతని పాలనా కాలంలో కులపరమైన ఘర్షణలు జరిగాయి. అతనికి ప్రత్యక్ష సంబంధం లేకున్నా అప్పటి ముఖ్యమంత్రిగా బాధ్యత వహించక తప్పలేదు. ఇటువంటి మహోన్నత వ్యక్తి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.